అని చెప్పి రెండా కేంద్ర మంత్రి కావన్నా తెలంగాణకు? నాకు అర్థం కాదు. చేతగాని దద్దమ్మ.
ఇట అంబోతులో తిరుగుతున్నావే, మీ ఇంట్లో ఎవరు నిన్నేమనరా?
బయటికి వెళ్ళండి. అరే ఏమరుస్తారా బయ బేకూఫ్ వాళ్ళని మీరు? సార్ బుద్ధి లేదు సార్. మేము ఎంతమంది మనం మేము తలుచుకుంటే మీరు నష్టం కూడా మిగిలరు.
ఏం?
ఇప్పుడు ట్రైలర్ చూసాం, ఒక్కటే.
కుక్క మూతి పిందే ఈ బీజేపీ పార్టీ.
రేయ్, వదిలేరా ప్లీజ్ ప్లీజ్.
పిస్సా గాడిద కొడుకుడు అంటే వాడు సిగ్గుపడాలి. పిస్సా గాడిద కొడుకే అంటున్నాను నేను. ఇక కొన్ని కుక్కలు అయితే నిరంతరంగా మురిగే కుక్కల్ని ఓ చిల్లర గ్యాంగ్ పెట్టిన జైల్లో సోషల్ మీడియా. వాడు పిచ్చి వాడితే నువ్వు వాడు నాకు అర్థం కాదు. ఎవడు ఎవడు వాడు ఒకటే నీ నీ ఒకటే కరెక్ట్ కాదు, ఒకటి చెప్పు ఫస్ట్. ఫాల్స్ రిపోర్టర్ కాల పత ఇప్పుడు సన్నాస
అయినా ఎవరు చేసే పని వాళ్ళు చెయ్యాలి.
దరిద్రుడా, ఎక్స్ట్రాలు ఎందుకే? అది నీ బుడముండ వాళ్ళని తలా తోకలేని వాదన నీకు కూడా ఉండాలి కదా జ్ఞానం. నీకు నీకు క్వశ్చన్ అడగాలి నీ పాడు. నీకేదో కిరికిరి పని పెట్టాను సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిక. నువ్వు రాయి. ఏం ఛానల్ ఛానల్ పేపరా? నువ్వు KCR తో పెట్టుకోలేవు, కొంచెం జాగ్రత్త. ఈ పనికి పైన క్వశ్చన్స్ ఇవి పనికొచ్చేది కావు.
ఏమైంది సార్?
సారీ అని ఉంటాడు.
రే బంటి, ఈ రోజు నుంచి నా లైఫ్ లో గోల్డెన్ డేస్ అయిపోయారా.
ఓకే మరి చాలా సంతోషం. షెడ్ లో ఉన్నది కదా కారు, ఎంత బలంగా వస్తుందో దాని తాటికి రేవంత్ రెడ్డి ఎక్కడ కొట్టుకపోతాడో మీరు నేను ఇద్దరం చూద్దాం.
పొద్దున్న నా మూడు చెడదంగ బాకసుకో, ఇలా పొద్దు పొద్దున్న నా మూడు చెడదంగ బాకసుకో.
బీఆర్ఎస్ భవిష్యత్ పై కారు మబ్బులు కమ్ముకుంటున్నాయి. గులాబీ జెండాలు, కారు గుర్తులు ఇకపై కనిపించేలా లేవు.